కరడు కట్టిన నేరస్తుడు సునీల్ శెట్టి వీరాభిమాని దొంగతనాలు చేయటంలో సిద్ధహస్తుడు. 150 దొంగతనాలు చేసిన నేరస్తుడు అరెస్ట్ చేసిన బండ్లగూడ పోలీసులు. 2 సార్లు పీడీ యాక్టులో వెళ్లి వచ్చిన మారని నేరస్తుడు. చంద్రాయనగుట్ట ఏసీపీ సుధాకర్ ముందు నేను దొంగతనాలు మానుతా, నాకు సహాయం చేయండి పోలీసుల సహకారం కోరాడు. ఏసీపీ మంచిగా ఉంటే తప్పకుండా ప్రభుత్వం నుండి సహాయం పొందేలా చేస్తామన్నారు. ఫేమస్ బాలీవుడ్ యాక్టర్ సునీల్ శెట్టికి వీరాభిమాని, అందుకే Mohammed Saleem alias Sunil Shetty alias Ibrahim alias Shetty Saleem అని పిలుస్తారు. బండ్లగూడ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి అనుమానంతో అదుపులోకి తీసుకుని విచారించగా చోరీ సొత్తు 10 తులాల బంగారు ఆభరణాలు, 10 తులాల వెండి ఆభరణాలు దొరికాయి. వీటి విలువ దాదాపు 10 లక్షలు. విలేకరుల సమావేశంలో దొంగతనం గురించి వెల్లడించారు. దొంగతనం గురించి షానవాజ్ మిర్జా ఇచ్చిన కంప్లైంట్ మేరకు డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి మరియు క్రైమ్ టీం కలిసి సీసీ కెమెరాలు చెక్ చేస్తున్నారు. అనుమానితులను 1 గంట వేసి ఉన్నారు. ఈ నేపథ్యం పాత నేరస్తుడు సలీం అలియాస్ సునీల్ శెట్టి అనుమానాస్పదంగా తచ్చాడుతుండటంతో అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా అతని వద్ద నుండి 10 తులాల బంగారు ఆభరణాలు, 10 తులాల వెండి ఆభరణాలు విలువ 10 లక్షలు సొమ్ము సేకరించారని తెలిపారు. కేసును తొందరగా కొలిక్కి తెచ్చినందుకు అందరినీ అభినందించిన ఏసీపీ ఏ సుధాకర్.
ఫస్ట్ గోల్డ్ ఆర్నమెంట్స్ ఒకటి తీసుకోండి, ఇండివిజువల్గా. మళ్ళీ మీ ఇంట్లో ఒకటి తీసుకోండి. మన అందరికీ నమస్కారం. ఈరోజు బండ్లగూడ పోలీస్ స్టేషన్ సిబ్బంది, డిఐ, అదేవిధంగా ఎస్ఐ వాళ్ళ యొక్క క్రైమ్ టీం అందరూ కలిసి ఒక నటోరియస్ అండ్ డేంజరస్ నేరస్తుడైనటువంటి మహమ్మద్ సలీం అలియాస్ సునీల్ శెట్టి అనేటువంటి పాత నేరస్తుని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత విచారణ జరపగా అతను ఈ మధ్యకాలంలో ఒక నెల లోపల 4 నేరాలు హౌస్ థెఫ్ట్లు చేసినట్టుగా అంగీకరించడం జరిగింది. ఆ 4 కూడా అందులో 3 బండ్లగూడ ఏరియాలోని ఇస్మాయిల్ నగర్, మహమ్మద్ నగర్ అండ్ కుబా కాలనీలో, అదేవిధంగా ఇంకొకటి బాలాపూర్ ఏరియాలో జరగడం జరిగింది. ఈ 4 కేసులకు సంబంధించి విచారణ జరపగా అతని దగ్గర నుంచి 10 తులాల బంగారము, అదేవిధంగా 10 తులాల వెండి రికవరీ చేయడం జరిగింది. ఇటీ నేరస్తుడైనటువంటి సునీల్ శెట్టి గతంలో దాదాపుగా 150 హౌస్ థెఫ్ట్లకు సంబంధించిన నేరాల్లో ఇన్వాల్వ్ కావడం జరిగింది. అతన్ని గతంలో అరెస్ట్ చేసి 2 సందర్భాల్లో అతన్ని పీడీ యాక్ట్పై జైలుకు పంపడం జరిగింది. మొదటగా 2018లో కంచన్బాగ్ పోలీస్ స్టేషన్ నుంచి, అదేవిధంగా 2021లో ఫలక్నుమా పోలీస్ స్టేషన్ నుంచి పీడీ యాక్ట్ ప్రయోగించి పంపడం జరిగింది. అయితే ఈ సంవత్సరం ఏప్రిల్ నెలలో ఇదే police station, Bandlaguda police station నుంచి ఈ యొక్క సునీల్ శెట్టిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను ఏప్రిల్లో జైలుకి వెళ్ళి మళ్ళీ ఆగస్టులో జైలు నుంచి విడుదలై రావడం జరిగింది. జైలు నుంచి విడుదలై వచ్చిన తర్వాత ఈ నెలలోపు కాలంలోనే ఇతను ఈ యొక్క 4 నేరాలు చేయడం జరిగింది. అందువల్ల ఈసారి కూడా మేము ఇతనిపై పీడీ యాక్ట్ ప్రపోజల్లు పంపడం జరుగుతుంది. ఇట్టి నేరస్తుని పట్టుకోవడంలో బండ్లగూడ డిఐ అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి, అదేవిధంగా వారి యొక్క ఎస్ఐ యాదయ్య, వాళ్ళ యొక్క క్రైమ్ టీము ఇన్స్పెక్టర్ దేవేంద్ర గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా కష్టపడి పట్టుకోవడం జరిగింది. వారందరూ కూడా రివార్డు కోసం పంపడం జరుగుతుంది.